రైతు మిత్రులకు నమస్కారం. ఈ వీడియోలో మనం వరిలో చల్లుకునే పోటాష్ గురించి తెలుసుకుందాం. మొదటగా పోటాష్ యొక్క ఉపయోగాలు చూస్తే వరి మొక్క యొక్క వ్యాధి నిరోధక శక్తి పెంచడంలో పోటాష్ పాత్ర ముఖ్యమైనది. మరియు గింజలు బలంగా బరువుగా ఉండటానికి పోటాష్ ఉపయోగపడుతుంది. కానీ వరి చిరు పొట్ట దశలో ఉన్నప్పుడు మనం పోటాష్ మొక్కకి ఇవ్వడం ద్వారా గింజ బలంగా బరువుగా వస్తుంది. మనం సాధారణంగా వరిలో ఎంఓపిని చల్లుతారు. దీన్ని మ్యూరేట్ ఆఫ్ potash అంటారు. ఇది ఎర్రగా ఉంటుంది. ఇది కెమికల్ ఫామ్లో ఉండే పోటాష్. దీన్ని యూరియాలో కలిపి చల్లుకుంటాం. మనకు 50 కేజీల బ్యాగులో 60% పోటాష్ ఉంటుంది. అంటే ఒక 50 కేజీల ఎంఓపిలో 30 కేజీల పోటాష్ ఉంటుంది. ఎకరానికి 20 కేజీల ఎంఓపిని అందిస్తే మనం 12 కేజీల పోటాష్ వేసినట్టు అవుతుంది. కానీ ఎంఓపిలో పోటాష్ క్లోరైడ్ రూపంలో ఉంటుంది. దీన్ని వాడినప్పుడు పొలంలో క్లోరైడ్స్ భూమి పై పొరలో పేరుకుపోవడం వల్ల మొక్క భూమిలో ఉండే పోషకాలను గ్రహించలేదు మరియు భూసారం కూడా తగ్గుతుంది. కావున రైతులు సేంద్రియ పోటాష్ అయిన బ్లాక్ పోటాష్ లేదా స్వీట్ పొటాష్ను యూజ్ చేయడం వల్ల భూసారాన్ని కాపాడుకోవచ్చు. సేంద్రియ పొటాష్ను మొలాసిస్ నుంచి తయారు చేస్తారు. ఈ సేంద్రియ పోటాష్ మనకు గోదావరి క్రించ్ లేదా గ్రోమోర్ వారి భూ ఔషధ్గా మార్కెట్లో అందుబాటులో ఉంది. గోదావరి క్రించ్ వారి ధర మనకు 650 నుంచి 750గా ఉంది. కానీ గ్రోమోర్ వారి భూ ఔషధ ధర 965 రూపాయలుగా ఉంది. ఈ గ్రోమోర్ వారి భూ ఔషధిలో పొటాష్తో పాటు మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్ ఉన్నాయి. ఇవి మొక్కకు ఎంతగానో ఉపయోగపడతాయి. మనం గోదావరి క్రించిని డైరెక్ట్గా పొలంలో చల్లుకోవచ్చు. భూ ఔషధను యూరియాతో కానీ లేకుంటే డైరెక్ట్గా కానీ చల్లుకునేటందుకు ఇవి గ్రాన్యువల్స్ రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి. సేంద్రియ పొటాష్లో మనకు 14.5% పోటాష్ ఉంటుంది. అంటే 50 కేజీల సేంద్రియ పొటాష్లో 7 నుంచి 8 కేజీల పోటాష్ మాత్రం మనకు మొక్క తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇందులో క్లోరైడ్స్ ఉండవు కాబట్టి మనకు భూమిలో కలిసి భూసారాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. మరియు ఎంఓపీల మొక్కల మీద పడినప్పుడు అవి ఎర్రగా మచ్చలు మచ్చలుగా కావు. ఎకరంకు 50 కేజీల సేంద్రియ పోటాష్ చల్లడం ద్వారా మొక్కకి కావలసిన పోటాష్ అందించడంతో పాటు భూమి యొక్క సారాన్ని కూడా పెంచుకోవచ్చు. కొందరు రైతులు పశువుల ఎరువులు కానీ పచ్చి రొట్టెలు కానీ సాగు చేయలేరు. అలాంటి రైతులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. Thank you.